చలికాలం వస్తూ వస్తూ కొన్ని అనేకమైన వ్యాధులనైతే వెంట తీసుకొస్తుంది. శరీరంలో వేడిని తగ్గిస్తుంది, వ్యాధి నిరోధక శక్తిని తగ్గిస్తుంది. అందుకనే మనం తినే ఆహారంపై శ్రద్ధ చూపించాలి. పోషక ఆహారానికి ఎక్కువగా తినేటట్లుగా జీవ ప్రక్రియను సక్రమంగా చురుగ్గా ఉండేటట్టుగా చూసుకోవాలి. చలికాలంలో శరీరాన్ని వేడిని తగ్గిస్తుంది, రోగాల బారిన పడేస్తుంది. అందుకనే మనం తీసుకోవాల్సిన ఆహారము ఖచ్చితంగా ఏం తీసుకోవాలనేది అయితే ఈ వీడియోలో చూసేద్దాం. ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే
నాకు తెలిసి ప్రతి ఒక్క ఇంట్లోని పోపుల డబ్బాలో కంపల్సరిగా ఉంటాయి. అవి ఏంటా మెంతులు. మెంతులు అనేవి చాలా ఉపయోగపడతాయి ఈ చలికాలంలో. మెంతులు వాడడం వల్ల మనకి ఎక్కువ చలికాలంలో జలుబు రావడం అనేది సహజంగా జరుగుతుంది. అలా రాకుండా ఈ మెంతుల్ని మనం ఇలా వాడుకుంటే చాలా మంచిది. రాత్రి ఒక టీ స్పూన్ మెంతులు తీసుకొని నానబెట్టుకొని అవి తెల్లవారి కొంచెం పేస్ట్లా చేసుకొని మనం చేసే వంటలో వాడుకుంటే చాలా మంచిదండి, బాగా ఉపయోగపడుతుంది. ఇలా చేయడం వల్ల జలుబు సమస్య అనేది మన దగ్గరికే రాదు. ఇలా చిన్నపిల్లలు పసుపు బాడీలో వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది. అంతేకాకుండా antiviral, anti fungal, anti bacterial గుణాలు కూడా వీటిలో ఉంటాయి. రక్త ప్రసరణ మెరుగుపరచడానికి ఉపయోగపడుతుంది. అంతేకాకుండా కాలేయం పనితీరును కూడా మెరుగుపరుస్తుంది పసుపు. చాలా మంచిది. ఈ చలికాలంలో కొంచెం పసుపుని పాల్లోని వేడి పాల్లో వేసుకొని తాగితే చాలా అంటే చాలా మంచిది పసుపు తీసుకోవడం వల్ల.
మిరియాలు చలికాలంలో వాడడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. ఇది బాడీకి వేడిని పెంచుతుంది. ఫ్లూ, జలుబు బారిన ఎక్కువ ఉన్న వాళ్ళకైతే ఇందులో ఆమ్లజనకాలను కాపాడుతాయి. అందువల్ల రోజు మనం తినే ఆహారంలో మిరియాలు ఉండేటట్టుగా పొడిని చూసుకుంటే మంచిది. చాలా అంటే చాలా మంచిది. వీటిలో ఎక్కువ యాంటీవైరల్ గుణాలు ఎక్కువగా ఉంటాయి. అందువల్ల బాడీని వేడిగా ఉంచుతాయి.
దాల్చిన చెక్క కూడా చలికాలంలో వాడుకోవడం వల్ల చాలా మంచిది. ఈ దాల్చిన చెక్క వల్ల బాడీని వేడిని పెంచుతుంది. దాంతోపాటు రక్త ప్రసరణను కూడా పెంచుతుంది, జీర్ణశక్తిని కూడా పెంచుతుంది. చలికాలంలో జీర్ణం అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. అందువల్ల అయితే ఈ దాల్చిన చెక్క వాడడం వల్ల జీర్ణశక్తిని కూడా పెంచుతుంది. అదే కొంతమంది గ్రీన్ టీ తాగే అలవాటు ఉంటుంది. అలాంటి వాళ్ళు ఈ దాల్చిన చెక్కను పొడిలా చేసుకొని దాంట్లో వేసుకుంటే చాలా మంచిది.
తులసి ఆకుల్లో చాలా ప్రయోజనాలు ఉన్నాయి. తులసిలో vitamin A, vitamin C, iron ఎక్కువగా ఉంటుంది. ఇది శ్వాస సంబంధిత వ్యాధి నివారణలకు బాగా ఉపయోగపడుతుంది. ఇంకా అల్లం వల్ల రక్త ప్రసరణ అయితే మెరుగుపడుతుంది. అంతేకాకుండా అల్లం శరీరానికి వేడిని పెంచుతుంది. జీర్ణశక్తి పెంచడానికి, రోగనిరోధక శక్తిని పెంచడానికి బాగా ఉపయోగపడుతుంది. తులసి అల్లం కలుపుకొని టీలో వేసుకొని తాగితే ఈ చలికాలంలో చాలా మంచిది. అలా కాకుండా టీ తాగని వాళ్ళైతే వేడి నీటిలో తులసి, అల్లం ఇంకా తేనె పేస్ట్లా చేసేసి ఇంకా ఇందులో వేసుకొని తాగితే ఇంకా మంచిది. ఇలా 5 ఆకుల తులసి, చిన్న అల్లం ముక్కని తీసుకొని పేస్ట్లా చేసుకొని టీలో వేసుకొని తాగితే చాలా మంచిది.